హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తోడు నీడ part 2 గురించి తెలుసుకుందాం. కానీ దృష్టి టీవీ మీదకు మళ్లించాడు. అలా 4 రోజులు గడిచిపోయాయి. మర్నాడు ఆదివారం కావడంతో ఉదయం చిన్న కొడుకు శ్యామ్ ఇంటికి వెళ్ళొస్తామని ప్రవీణ్ దంపతులు బయలుదేరారు. అభిరామ్ కూడా వచ్చి ఇల్లు చూపించాడు. హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్న శ్యామ్ తల్లిదండ్రులను చూసి రండి నాన్న అంటూ హడావిడి చేశాడు. వచ్చింది ఎవరో తెలిసినా గదిలో ఉన్న లావణ్య బయటకు రాలేదు. అభిరామ్ 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయాడు. మరో 10 నిమిషాలకి లావణ్య బయటకు వచ్చి అత్తామామల్ని చూసి పలకరింపుగా నవ్వింది. 5 నిమిషాలు పోయాక 2 గ్లాసులలో కాఫీలు తెచ్చి టీపాయ్ మీద పెట్టింది. తీసుకోండి నాన్న అన్నాడు శ్యామ్. తర్వాత దాదాపు పావుగంట సేపు ఎవరు ఏమీ మాట్లాడుకోలేదు. లావణ్య కిచెన్లో ఏదో చేస్తుంది. టీవీలో ఏదో వస్తుంటే శ్యామ్ చూస్తున్నాడు. ఏమిట్రా విశేషాలు, ఆఫీస్ అది బాగుందా? మౌనంగా కూర్చోవడం ఇష్టం లేకన్నట్లు అడిగాడు ప్రవీణ్. ఏమున్నాయి నాన్న, మామూలే. పొద్దున లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగుల జీవితం. మంచి చెడు మాట్లాడుకోవడానికి టైం ఉండడం లేదు. ఏం చేస్తాం, తప్పదు. ఇక్కడ ఖర్చులు తట్టుకోవాలన్నా, 10 మందిలో కాస్త గౌరవంగా బతకాలన్నా ఇద్దరు ఉద్యోగాలు చేయక తప్పదు అని శ్యామ్ చెప్పుకొచ్చాడు. అవునన్నట్లు ప్రవీణ్ తలూపాడు. సుచిత్ర అభావంగా విని ఊరుకుంది. ఇంతలో మనవరాలు శ్రావ్య వచ్చి నానమ్మ పక్కన చేరింది. శ్రావ్యను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది సుచిత్ర. ప్రవీణ్ తన బ్యాగులో నుంచి స్వీట్ ప్యాకెట్ని తీసి ఇచ్చాడు మనవరాలికి. సుచిత్ర ప్యాకెట్ మూత తీసి స్వీట్ తీసుకో అని నవ్వుతూ మనవరాలికి అందించింది. పొద్దున్నే స్వీట్లు తింటూ కూర్చోకు, బుక్స్ సర్దుకుని రెడీ అవ్వాలి, బస్సు మిస్ అవుతుంది అని కిచెన్లో నుంచి అరిచింది లావణ్య. దాంతో తర్వాత తింటాలే బామ్మ అనేసి బాత్రూంకి వెళ్ళిపోయింది శ్రావ్య. సుచిత్ర మనసు చివుక్కుమంది. భర్త కేసి చూసింది సుచిత్ర. సాయంత్రం తింటుందిలేమ్మా, స్కూల్ బస్సుకి అందుకోవాలి అన్నాడు శ్యామ్. ఇంకా ఆ విషయం మీద తర్కించాలనుకోలేదు ప్రవీణ్. అలా మరో 20 నిమిషాలు గడిచిపోయాయి. ముగ్గురు ఒకటి అరా మాట్లాడుకున్నారు. లావణ్య కిచెన్లోనే ఉండిపోయింది ఏదో చేస్తూ. కాసేపటికి 2 ప్లేట్లలో ఉప్మా తెచ్చి టీపాయ్ మీద పెట్టింది. మరో ప్లేట్ తెచ్చి భర్తకిచ్చింది. తను కూడా తెచ్చుకొని అక్కడ వాళ్ళతో కూర్చుంటుందేమోనని ఎదురు చూసింది సుచిత్ర. కానీ లావణ్య ఉప్మా ప్లేట్తో తన గదిలోకి వెళ్ళిపోయింది. తమకి కాఫీ టిఫిన్లు పెట్టడం కాదు, సరదాగా వచ్చి తమతో కబుర్లు చెప్పడం ఆమె కోరుకుంటుంది. కానీ లావణ్య దగ్గర అది లేదు. పెద్ద కోడలు విమల ధోరణి అలాగే ఉన్నా మరీ అంత కాదు. అప్పుడప్పుడు అత్తయ్య అని పిలుస్తుంది, ఒకటి అరా మాట్లాడుతుంది. లావణ్య ధోరణి అందుకు పూర్తి వ్యతిరేకం.
ఇద్దరి మధ్య శత్రుత్వం ఉన్నట్లు అస్సలు మాట్లాడదు. అయితే సమయానికి ఉద్యోగ బాధ్యత అన్నట్టు అమర్చి పెడుతుంది. కాపురానికి వచ్చిన కొత్తలో పర్వాలేదనిపించినా రాను రాను ఆమె ప్రవర్తనలో ఈ ధోరణి వచ్చేసింది. అందుకు కారణం ఏమిటో సుచిత్రకి అర్థం కాలేదు. భర్త ప్రవీణ్ దగ్గర ఈ విషయం చెప్పుకుని బాధపడింది. ఇంతలో లావణ్య కుక్కర్ పెట్టి స్నానానికి వెళ్ళింది. ఆమె బాత్రూం నుంచి వచ్చాక శ్యామ్ స్నానానికి వెళ్ళాడు. సుచిత్ర, ప్రవీణ్ అలా సోఫాలోనే కూర్చున్నారు. కాసేపు అయ్యాక బాగుండదని సుచిత్ర లేచి కిచెన్లోకి వెళ్ళి ఏమన్నా కూర తరగమంటావా లావణ్య అని అడిగింది. అబ్బే అవసరం లేదు, వంట అయిపోయింది అన్నది లావణ్య, కనీసం అత్తగారి ముఖమైనా చూడకుండా. టైం 9 దాటుతోంది. హడావిడిగా శ్యామ్ బట్టలు మార్చుకుని హాల్లోకి వచ్చాడు. అప్పటికి లావణ్య ఇద్దరికీ లంచ్ బాక్సులు సర్దేసింది. నాన్న, మాకు ఆఫీస్కు వెళ్ళే టైం అవుతోంది, మీరు అన్నయ్య వాళ్ళింటికి వెళ్తారా అని అడిగాడు శ్యామ్ తండ్రిని. ప్రవీణ్కి ఏమనాలో అర్థం కాలేదు. చిన్న కొడుకు దగ్గర ఓ 2 రోజులు ఉందామనే వాళ్ళు వచ్చింది. కొడుకు అలా అడిగేసరికి మౌనంగా లేచాడు ప్రవీణ్. సుచిత్రకి చచ్చేంత అవమానంగా అనిపించింది. అక్కడ అక్కయ్య వంట చేసే ఉంటుందని నేను వండలేదు భర్తకేసి చూస్తూ లావణ్య అన్నది. భార్యతో ప్రవీణ్ బయటకొచ్చాడు. చిన్న బ్యాగు భుజాన తగిలించుకుని. వాళ్ళు వచ్చేసరికి పెద్ద కొడుకు అభిరామ్, కోడలు విమల ఆఫీస్కి వెళ్ళడానికి తలుపు వేయబోతున్నారు. తల్లిని తండ్రిని చూసి క్షణం ఆగాడు. వాళ్ళు ఆఫీస్కు వెళ్ళారా అన్నాడు ప్రవీణ్. మరి మీ భోజనం అని అడిగాడు అభిరామ్. అయ్యో, మీరు అక్కడ తింటారని నేను వండలేదు అంది విమల చిన్నగా. పర్వాలేదమ్మా, మీరు వెళ్ళండి, ఎంతసేపు నేను వండుతానులే అని సుచిత్ర చెప్పింది. కొడుకు కోడలు ఆఫీస్కు వెళ్ళిపోయారు. లోపలికి వచ్చి ప్రవీణ్ కుర్చీలో కూలపడిపోయాడు మౌనంగా. సుచిత్ర పక్కనే ఉన్న మరో కుర్చీలో కూర్చుంది. భార్య ముఖం చూడ్డానికి ప్రవీణ్కి ధైర్యం చాలలేదు. చిన్నతనంగా అనిపించింది. చిన్న కొడుకు దగ్గరికి వాళ్ళు పొద్దున్నే వెళ్ళారు. అప్పటికి ఇంకా స్టవ్ కూడా వెలిగించలేదు. వేళ దాటినప్పుడు వెళితే అక్కడ తమ కోసం వంట చేయలేకపోవచ్చు. కానీ చిన్న కోడలు ప్రవర్తన, కొడుకు ఉదాసీనత అతడి మనసు కలిచివేశాయి. కాసేపు అయ్యాక సుచిత్ర లేచి కిచెన్లోకి వెళ్ళింది తమ కోసం వంట చేయడానికి. అలా ఓ 10 రోజులు భారంగా గడిచిపోయాయి ఆ దంపతులిద్దరికీ. మధ్యలో ఆదివారం శ్యామ్ ఇంటికి భోజనానికి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు, రేపు ఫస్ట్ నుంచి మీరిద్దరూ అక్కడికి వచ్చేయండి నాన్న, కొన్నాళ్ళు పోయాక అన్నయ్య దగ్గరికి వెళ్దురు గాని అన్నాడు శ్యామ్. ఆ పిలుపులో ఉన్న ఉద్దేశం ప్రవీణ్కి బాగానే అర్థమైంది. అంటే తమను కొన్నాళ్ళు పెద్ద కొడుకు, మరికొన్నాళ్ళు చిన్న కొడుకు పంచుకొని ఉంచుకుంటున్నారన్నమాట అనుకున్నాడు.
పోనీ అదీ మంచిదే. తాము ఒకరి మీదనే ఆధారపడితే ఎలా అని సరిపెట్టుకున్నాడు. మరో 10 రోజులు గడిచాక చిన్న కొడుకు శ్యామ్ ఇంటికి వచ్చారు ప్రవీణ్, సుచిత్ర. తల్లి తండ్రి అలా వెళ్తున్నప్పుడు పెద్ద కొడుకు అభిరామ్ అన్నాడు నవ్వుతూ. అక్కడ బోరుగా అనిపిస్తే ఇటు వచ్చేయండి నాన్నా అని. ఆ మాటకి ప్రవీణ్ నవ్వుకున్నాడు. ఆ నవ్వులో హుషారు లేదు, నిర్వేదం ఉంది. రోజులు భారంగా గడుస్తున్నట్లు అనిపిస్తున్నాయి ఆ దంపతులకి. ఓ నెల రోజులు గడిచిపోయాయి. కానీ వాళ్ళకి మాత్రం ఇంకా నెల కూడా కాలేదా తాము వచ్చి అన్నట్లుంది. అటు అంటీ ముట్టనట్లు పెద్ద కోడలు విమల, ఇటు అస్సలు మాటామంతీ లేని చిన్న కోడలు లావణ్య. ఇద్దరినీ సుచిత్ర బేరీజు చేసుకుంది. పేర్లు హోదా వేరైనా ఇద్దరి తత్వం ఒకటే అనిపించింది ఆమెకు. నెల మీద 10 రోజులు గడిచేసరికి ఓ రోజు ఆఫీస్కి వెళుతూ అభిరామ్ నాన్నా అని ఏదో చెప్పబోయాడు. ప్రవీణ్కి అర్థమైంది అతడేం చెప్పాలనుకున్నాడో. రేపు అన్నయ్య ఇంటికి వెళ్తాంరా అన్నాడు ప్రవీణ్. సరే సరే అన్నాడు శ్యామ్. ప్రవీణ్ మళ్ళీ నవ్వు కాని నవ్వుకున్నాడు. చిన్న కోడలు కొడుకు ఆఫీస్కు వెళ్ళిపోయాక భర్తకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ అన్నది సుచిత్ర. ఇక్కడ ఉండడం మనకి అవసరమా అని. వెంటనే ప్రవీణ్ ఏ సమాధానం చెప్పలేదు. ఆమె భర్త ముఖం కేసి చూసింది. ఎంత మాత్రం అవసరం లేదు సుచి అన్నాడు ప్రవీణ్. మరైతే టికెట్ బుక్ చేయండి, మన ఊరు వెళ్ళిపోదాం చాలా సౌమ్యంగా అన్నదామె. మన పిల్లలు చాలా తెలివైన వాళ్ళే సుచి, లౌక్యం బాగా నేర్చుకున్నారు అంటూ ప్రవీణ్ ఏదో చెప్పబోయాడు. పోనీలేండి, ఇప్పటి పరిస్థితులకి అది చాలా అవసరం కదా అన్నదామె. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం వ్యవస్థ నిర్వీర్యం అయిపోయాక కూడా మనం ఇంకా ఏదో కావాలని ప్రాకులాడటం అత్యాసే అవుతుంది. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి కుటుంబం వాళ్ళది, ఎవరి పరిస్థితులు వాళ్ళవి అని స్వగతంగా అన్నాడు ప్రవీణ్. అంతే కదా, బట్టలు సర్దుతాను అంటూ లేచిందామె. ఏంటి ప్రవీణ్ అప్పుడే వచ్చేశావు? అక్కడే ఉంటావు అనుకున్నాను. తమ ఇంటికి వచ్చిన మర్నాడు స్నేహితుడు శ్రీనివాస్ అడిగాడు ఆశ్చర్యంగా ముఖం పెట్టి. ఉండాలనే అనుకున్నానోయ్, మరీ బొత్తిగా హౌస్ అరెస్టులా ఉంది సుమా. అదేంటి ఆదివారాలు సరదాగా సిటీలో తిరగరా? తిరుగుతామనుకో, మిగిలిన రోజులు ఎంతసేపని టీవీ చూస్తాం చెప్పు. మహా బోరు కొట్టేసింది శ్రీనివాస్, అందుకే వచ్చేశాం. పాపం మా వాళ్ళు ఉండమనే గొడవ చేశారు అని ప్రవీణ్ చెప్పాడు తాము అక్కడి నుంచి బయలుదేరి వస్తున్న రోజును జ్ఞాపకం చేసుకుంటూ. ఇంటికి వెళ్తాంరా అన్నప్పుడు వెళతారా, వచ్చి చాలా రోజులైందిగా, సరే అన్నాడు పెద్ద కొడుకు. వెళ్ళాక ఫోన్ చేయండి అన్నాడు చిన్న కొడుకు. అవును అది నిజమే, ఇక్కడ ఇంతమందిని వదిలేసుకుని ఎక్కడికి వెళ్తారులే, బోరు కొట్టి చావదు అనుకుంటూ శ్రీనివాస్ వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయాక వాలు కుర్చీలో కూర్చున్నాడు ప్రవీణ్. మనసంతా శూన్యంగా అనిపించింది అతనికి. భర్తని అలా చూసిన సుచిత్రకి జాలిగా అనిపించింది, బాధగానూ అనిపించింది. ఏంటి బాధగా ఉందా అని అడిగింది ఆమె. లేదు సుచి, హాయిగా ఉంది. ఇక్కడ మనకు ఇష్టమైనట్లు ఉంటాం, ఇష్టమైనది తింటాం. తల్లిదండ్రులుగా మన బాధ్యతలు మనం నెరవేర్చాం, కొడుకులుగా వాళ్ళు చేయాల్సింది అని మాట పూర్తి చేయలేదు ప్రవీణ్. చెయ్యి గాలిలో ఊపాడు. వాళ్ళకి రెక్కలొచ్చాయి, మనకి రెక్కలు ఉడిగిపోయాయి. అయినా ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి, అది శ్రేయస్కరం కూడాను. లేవండి, భోజనం చేద్దాం అన్నది సుచిత్ర. వాతావరణాన్ని తేలిక చేద్దాం అన్నట్లు. అతడు ఒక నవ్వు నవ్వి భోజనానికి లేచాడు. ఓ 2 నెలల పాటు తనలో నిద్రపోయిన సందడిని నెల గడిచేసరికి మళ్ళీ తెచ్చుకున్నాడు ప్రవీణ్. ఇప్పుడు రోజులు పరిగెడుతున్నట్లు అనిపిస్తున్నాయి ఆ దంపతులకి. పిల్లలు అప్పుడప్పుడు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. అమ్మా నాన్నల ఆరోగ్యం గురించి చాలా చాలా జాగ్రత్తలు చెబుతూనే ఉన్నారు. అలా ఓ 3 నెలలు గడిచిపోయాయి. ఈ మధ్య భార్య సుచిత్రలో ఏదో మార్పు కనిపిస్తోంది ప్రవీణ్కి. మునుపటి కన్నా చిక్కిపోయింది. తిండి కూడా తగ్గింది. ఏమిటే సుచి అలా ఉంటున్నావు అని ఓ రోజు ప్రవీణ్ అడిగితే ఆమె నవ్వేస్తూ అన్నది, ఇంకెలా ఉంటాను, మనమేమన్నా కుర్రాళ్ళమా, ముసలాళ్ళం, వయసు పెరిగింది తాతగారు అంటూ ఆట పట్టించింది. కానీ ఆమె చెప్పిన సమాధానం ప్రవీణ్కి సంతృప్తిగా అనిపించలేదు. నీకేమన్నా నలతగా ఉంటే ఆసుపత్రికి వెళదాం సుచి, డబ్బు కోసం చూడకు అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. ఇంకా నయం నెల తప్పావా అనలేదు. నాకేం శుభ్రంగా ఉన్నాను దుక్కలా, మీరేం ఆలోచనలు పెట్టుకోకండి అంటూ అతడు కూర్చున్న కుర్చీ పక్కనే కూర్చుని అతడి ఒడిలో తలపెట్టుకుంది. అంతా పరిహాసంగా ఆమె చెప్పినా ప్రవీణ్కి ఏమాత్రం సంతృప్తిగా అనిపించలేదు. ఆమె దేనికోసమో మనోవేదన పెట్టుకుంది చటుక్కున అనిపించింది అతనికి. ఆ భావన రాగానే అతడు గిలగిలలాడిపోయాడు. ఆమె తల మీద చేయి వేసి నిమిరాడు. ఇదిగో మీకే చెప్పేది, నేను దుక్కలా ఉన్నాను, ఊరికే ఆలోచనలు పెట్టుకొని ఇదైపోకండి అంటూ తల ఎత్తి భర్త ముఖంలోకి చూసిందామె. ప్రవీణ్ నవ్వాడు. కొడుకులు గుర్తుకొచ్చారు, కోడళ్ళు గుర్తుకొచ్చారు, వాళ్ళ తీరుతెన్నులు గుర్తుకొచ్చాయి. ఈ సంభాషణ జరిగిన సరిగ్గా మూడో రోజు ఉదయం ప్రవీణ్ కళ్ళు తెరిచేసరికి పక్కనే మడత మంచం మీద పడుకున్న సుచిత్ర ఇంకా నిద్ర లేవకపోవడం అతడికి ఆశ్చర్యంగా అనిపించింది.
చటుక్కున లేచి శుచి అంటూ ఆమెను లేపాడు. ఆమె లేవలేదు. ఎంత తట్టినా ఆమె లేవలేదు. శరీరం చల్లగా తగిలింది. కంగారుగా వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. ఆయన వచ్చి చూసి అంతా అయిపోయింది అని పెదవి విరిచి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా మొదలు నరికిన చెట్టులా కూలబడిపోయాడు ప్రవీణ్. మిత్రుడు ప్రవీణ్ని చూస్తే శ్రీనివాస్కి జాలేసింది. బాధతో కళ్ళు నీళ్లు ఉబికాయి. మిత్రుడికి ఇష్టమైన వాలు కుర్చీ తెచ్చి సుచిత్ర భౌతిక కాయానికి కొంచెం దగ్గరగా వేశాడు. ఇలా కూర్చో ప్రవీణ్ అని. మాట్లాడకుండా ప్రవీణ్ కూర్చున్నాడు. సుచిత్ర మృతదేహాన్ని తదేకంగా చూస్తూ కళ్ళు మూసుకున్నాడు. తన తోడు వెళ్ళిపోయింది, నీడా వెళ్ళిపోయింది. తను ఇక మాత్రం ఎందుకు అన్న ప్రశ్న గుండె నిండా ఆవహించింది. ఆ ప్రశ్నకి సమాధానంగా అతడు శాశ్వతంగా కళ్ళు మూసుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.